వాట్సాప్ పెట్టండి అమ్మ, నీ కళ్ళల్లో రాళ్ళు తీసిందని.
రాదబ్బా.
పెడుతుంది.
అందరు వస్తారు.
ఎంత తీసుకొని చూడు.
ఇట్లా తీసా అంటే నమ్ముతలేరు నిన్ను.
అదే కదా.
ఒత్తుకుంటున్నాను.
ఏం కాదు, కళ్ళు తెరుచు.
ఒత్తుకుంటేలే మా గాతాలో ఒత్తుకుంటేలే.
గుంపుల బైకులు వద్దు పో. ఈ తెరువునా తెరువునా బైకుల కన్నా డబ్బు వేసుకున్నాక
కాలు కొద్దిగా సైడ్ పెట్టుకో.
కాలు కొంచెం దగ్గరికి పెట్టుకోండి.
కన్ను వస్తుంది.
ఏం కాదులేమ్మా.
నచ్చదు. నాకేం భయం
మళ్ళీ ఎట్లా కడుగుతారమ్మా? అంత పిండి పిచ్చోదొచ్చిన
నువ్వు ఒక్క బండికి మీరు అట్టంటే ఎట్టమ్మా?
ఏ
గెర్లు ఇంకా ఎట్లా
ఇదేమా.
ఏ ఆగరా.
కడుక్కున్నాను.
పట్టుకుపోను.
మళ్ళీ అట్ట రసం లేదంటే ఇటు ఇటు వేసుకుంటే మీరు ఎప్పుడు వచ్చినాక
సిమెంట్ రోడ్లు బాగా వేసినారన్న.
మొన్న మొన్న వేసుకుంటానా?
అంటే ఎవరంతటికి వాళ్ళు వేసుకున్నారా?
ఎలా గవర్నమెంట్ ఆ గొడవ అంటే చూడు, ఆ గొడవ అయిపోయినాకనే ఇది చేసి
ఓ 10 సార్లు వచ్చింటాం మేము ఈ గొడవ కాడికి. ఓయమ్మ, ఏమన్నా గొడవనా?
చూడు ఎంత ఇసుక ఉంది.
అబ్బా.
రుద్దొద్దు రుద్దొద్దు.
దాకు
రుద్దా.
ఇంట్లోనే ఉండొచ్చు మళ్ళా ఏమో ఎక్కడ పోదు. అయినా ఇంత చేత్త
కసులు గిసులు దుమ్ములు కట్టుకుంటారు పడతాయి.
శాంతినగర్లో ఉన్నప్పుడు, శాంతినగర్లో చేసేటప్పుడు ఆడ దుమ్ము ఎక్కువ ఉండేనా, అట్లాగే ఏమన్నా పడిందేమో.
బైక్ మీద పోయేటప్పుడు పడింది.
అదే అంటుంది ఆ పాప కూడా, శాంతినగర్లో పడింది
లేదు, ఇప్పుడు లేవంక ఒత్తిడి అవుతుంది.
లేదా కంట్లే
లేదంటే నాకు దీంట్లో అదేంది ఇక్కడ లేదు.
ఫుల్ వచ్చిందా?
అది
ఇదంతా
పుల్ల.
ఏడిగలు మచ్చగా తీసుకుపోతారే.
వాటనా
ఓహో, ఈ పుల్ల ఉన్నది చూడు.
ఒత్తుకుంటుంది బాగా.
అది మామూలుగా
అవ్వ చాలా నీట్గా చేస్తుంది చూడు కళ్ళు. వీడియో ఆన్ చేస్తా,
భలే ఉంది అసలు చెత్త చూడు వద్దబ్బా.
చేపించుకుంటావా?
వీడియో పట్టుకో. అవ్వ చూడండి ఎంత నీట్గా చేసింది నా కళ్ళు. నా కళ్ళు అయితే 1 ఇయర్ నుంచి భయంకరంగా ఒత్తుకుంటున్నవి. అవ్వ ఇలా నాలుకతో కాటన్ పెట్టి తీసేసింది చూడండి ఎన్ని ఇసుకరాలు ఉన్నవి. పుల్ల కూడా వచ్చింది ఇందులో. అదే ఈ పుల్ల వచ్చింది. అవ్వ ఎంత నీట్ తీసింది చూడు. అవ్వ ఎవరికైనా నేర్పి ఇంకా నీ విద్య.
ఏదైనా కరెక్ట్ నేర్చుకున్నారు. నేను చిన్నకాడికి వస్తుంది కనుక.
నేర్పి అవ్వ, చాలా బాగా చేస్తున్నావు.
ఈ ఆడ అంట్లు తోముతామని నేర్చుకోవాలక్క.
అవ్వ ఏం పేరవ్వా నీ పేరు?
శాలమ్మ.
యాలమ్మ తక్కశిల.
చాలా.
శాలమ్మనా? శాలమ్మ, తక్కశిల గ్రామం, ఉండవెల్లి మండలం అండి, జోగులాంబ గద్వాల జిల్లా.
జోగులాంబ గద్వాల జిల్లా.
అవ్వ ఇట్లా కొన్ని వేల మందికి తీసిందంట కళ్ళల్లో చెత్త.
ఇక్కడ చూడు అవ్వ ఎంత స్ట్రాంగ్ ఉంది. ఇంకా నా చిన్నప్పుడు ఒక్కసారేమో వచ్చి తీయించుకున్నట్టు గుర్తావా నీ దగ్గర?
అవును కనుక.
అవైతే చాలా బాగా క్లీన్ చేసిందండి, ఏం నొప్పి చేయదు. అవి ఉండింటే కదా ఉన్న గుర్తులు కొంచెం ఒత్తుకున్నట్టు అవుతుంది.
ఇది చూడండి డస్ట్,
ఎంత డస్ట్ ఉంది చూడండి నా కళ్ళల్లో.
మొత్తం డస్ట్.
నాకైతే శాంతినగర్లో ఉన్నప్పుడు శాంతినగర్లో ఫుల్ డస్ట్ ఉంటుందండి. రోడ్డు మీద బైక్ మీద వెళ్ళేటప్పుడు ఫుల్ పడుతుండే కళ్ళలో. చాలా అంటే చాలా ఒత్తుకుంటున్నాయి నాకు కళ్ళు.
ఒక పుల్లగా
1 ఇయర్ నుంచి బాగా సఫర్ అవుతున్నా. ఈరోజు నా కళ్ళు చాలా నీట్గా అయిపోయినాయి. అవి అయితే చాలా మందికి తీసింది, అంటే కొన్ని వేల మందికి తీసింది. చాలా బాగా నీట్గా చేస్తుంది అవ్వ కళ్ళు. ఎంత మంచిగా తీస్తుందో అవ్వ, ఏం ఇబ్బంది లేకుండా.
ఒక స్టిక్ గాని వచ్చింది,
ఎవరికైనా నేర్పిస్తే బాగుంటుంది అవ్వ ఆ విద్య. చాలా బాగా చేస్తుంది కాబట్టి, మంచి పని చేస్తుంది కాబట్టి.
ఒక స్టిక్ గాని
అందులో ఒక పుల్ల కూడా ఉంది, చిన్న స్టిక్ ఉందండి, తీసేయకు నన్ను పడేయక. అది తీసుకున్న తర్వాత, తీయించుకున్న తర్వాత కళ్ళల్లో బెల్లం వాటర్ అన్నా లేదంటే కల్లుప్పు వాటర్ అన్నా వేసుకోవాలంట. అవి ఒత్తుకున్న గుర్తులు ఉంటాయి కదండి, ఈ లోపల చిన్న గుంతలాగా పడి ఉంటాయి కదా, అవి అవుతుందంట. ఎంత ఒక 2 మినిట్స్ వేసుకొని కళ్ళు మూసుకొని పడుకొని లేస్తే అయిపోతుంది. కానీ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. ఎవరికైనా ఇదే ప్రాబ్లం సేమ్ ప్రాబ్లం ఉంటే వచ్చి చూయించుకోండి అవ్వ దగ్గర. జోగులాంబ గద్వాల జిల్లా, ఉండవెల్లి మండలం, తక్కశిల గ్రామం చూడండి అవ్వది.
తక్కశిల
ఎవరికైనా
తెలుసుంటే
చూయించుకోవాలనుకుంటే కూడా కింద కామెంట్ పెట్టి అది
ఎవరికైనా ఈ ఇల్లు తెలుసుంటే ఇక్కడికి రండి.
తక్కశిల ఎవరైనా చూయించుకున్న వాళ్ళంటే కూడా కామెంట్ పెట్టండి.
తక్కశిల.
ఇప్పుడే తీయించుకొని వచ్చిన. ఇప్పుడు మా అక్క బెల్లం వాటర్ కలుపుతుంది. కళ్ళలో వేయించుకొని ఒక 2 మినిట్స్ పడుకుంటా తగ్గిపోతుంది. Thank you so much. Video last వరకు చూసిన ప్రతి ఒక్కరికి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి నచ్చితే, ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండి, ఎందుకంటే ఇది చాలా మంచి వీడియో. అవ్వ చాలా మంచి పని చేస్తుంది, మనకున్న ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తుంది. ఎవరికైనా ఈ ప్రాబ్లం సేమ్ ప్రాబ్లం ఉంటే వచ్చి చూయించుకోండి, మీకు కూడా తగ్గిపోతుందండి. చాలా అంటే చాలా బాగా చేస్తుంది అవ్వ.
అసలు నా కళ్ళలో ఇంత ఇంత ఇసుకరాలు ఉన్నాయండి, బాగా దొడ్డు దొడ్డు ఉన్న ఇసుకరాలు, ఒకటి పుల్ల కూడా ఉంది. నేనైతే రోజు ఏడుస్తుంటే రాజుతో చెప్పుకొని నాకు బాగా నొప్పి వస్తుంది నొప్పి వస్తుంది అంటే డాక్టర్ దగ్గరికి వెళ్దామంటుండే. నాకు తెలిసి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఈ ప్రాబ్లం సాల్వ్ కాదు, అవ్వ దగ్గరికి వస్తేనే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. తప్పకుండా అవ్వ దగ్గరికి వచ్చి చేయించుకోండి. Thank you so much, bye.